యూత్ వీకెండ్స్ ఎక్కడికైనా వెళ్లాలి అంటే ఫస్ట్ ఆప్షన్ గోవా. బీచ్లో స్నానం చేస్తూ బీరులతో చిల్ అయ్యేందుకు దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు గోవాకు క్యూ కడతారు. కానీ ఇటీవల గోవాకు పర్యాటకుల సంఖ్య బాగా తగ్గిపోయింది. దీనికి కారణం ఇడ్లీ సాంబారేనని ఓ ఎమ్మెల్యే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గోవాలో గత కొంతకాలంగా పర్యాటకుల సంఖ్య తగ్గటంపై స్థానిక బీజేపీ ఎమ్మెల్యే మైఖేల్ లోబో ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ బీచ్లో వడాపావ్, ఇడ్లీ సాంబార్ విక్రయించడం వల్లే విదేశీ పర్యాటకులు రావటం లేదన్నారు. దక్షిణ గోవాలోని కలంఘూట్లో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. బెంగళూరు నుంచి వచ్చిన వారు బీచ్లోని షాపుల్లో వడాపావులు విక్రయిస్తున్నారని, మరికొందరు ఇడ్లీ సాంబార్ అమ్ముతున్నారని అన్నారు. అందుకే గడిచిన రెండేళ్లుగా గోవాకు విదేశీ పర్యాటకుల తాకిడి తగ్గిందని పేర్కొన్నారు. దీంతో స్థానికుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది అని ఎమ్మెల్యే లోబో చెప్పుకొచ్చారు. అయితే ఇడ్లీ సాంబార్ అమ్మకాలు ఏ విధంగా గోవా పర్యాటకంపై ప్రభావం చూపాయనే విషయాన్ని మాత్రం ఆయన వెల్లడించలేదు. అలాగే రష్యా ఉక్రెయిన్ల యుద్ధం వల్ల ఇరు దేశాలకు చెందిన పర్యాటకులు గోవాకు రావటం లేదని పేర్కొన్నారు. ఇలా గోవాకు విదేశీ సందర్శకులు తగ్గటానికి పలు కారణాలు ఉన్నాయని తెలిపారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి గోవా వాసులు తమ దుకాణాలను అద్దెకివ్వటంపై ఆయన మండిపడ్డారు. స్థానిక ట్యాక్సీలు, క్యాబుల మధ్య అనేక సమస్యలున్నాయని, వాటిని వెంటనే పరిష్కరించకుంటే ఇక్కడి పర్యాటక రంగం తీవ్రంగా నష్టపోతుందని వ్యాఖ్యానించారు. దీనిపై టూరిజం శాఖతో పాటు భాగస్వామ్య పక్షాలు సంయుక్తంగా భేటీ అయ్యి చర్చించాల్సిన అవసరం ఉందన్నారు. గోవాలో విదేశీ టూరిస్టుల సంఖ్య తగ్గటానికి ప్రభుత్వం ఒక్కటే కారణం కాదని, అందరూ దీనికి బాధ్యులేనని ఎమ్మెల్యే మైఖేల్ లోబో తెలిపారు.